అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, చాలా ముఖ్యమైనటువంటి నాలుగు విషయాలు మీతో మాట్లాడటం కోసమే ఈ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. అల్లాహ్ తబారక్ తఆలా పూర్తిగా ఆ నాలుగు విషయాలు మీ ముందు నేను పెట్టేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆ నాలుగు విషయాల మీద మీరు నేను కూడా ఆచరించేటువంటి సద్బుద్ధి సౌభాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటి విషయం ఏమిటంటే మస్జిద్ యొక్క టోపీలు వాడొచ్చా? మస్జిద్ యొక్క టోపీలు వాడవచ్చా? ఎందుకంటే మనం మస్జిద్కి వెళ్ళినప్పుడు నమాజ్ చేసేటప్పుడు టోపీలు కొద్దిమంది పెట్టుకొని వస్తారు, కొద్దిమంది టోపీలు పెట్టుకోకుండా వస్తారు. పెట్టుకోకుండా వచ్చి అక్కడ మస్జిదుల్లో ఉన్నటువంటి టోపీలు ఏవైతే ఉంటాయో ఆ టోపీలు వాడుతుంటారు. అయితే దీనికి సంబంధించి ధార్మిక పండితులు, ధార్మిక గురువులు ఏం చెప్తారంటే, మస్జిద్ యొక్క టోపీలు, మస్జిద్ యొక్క రుమాళ్ళు వాడడం కంటే మన సొంతముగా మన సొంత డబ్బులతో కొనుక్కున్న టోపీని, అదేవిధంగా మనం ఒక కర్చీఫ్ని పెట్టుకొని ఇవి వాడుకోవడమే మేలు అంటారు. ఎందుకంటే దీంట్లో రెండు విషయాలండి. ఒక విషయం ఏంటంటే మన డబ్బులతో మనం టోపీ కొనుక్కొని పెట్టుకోవడం మనకు పుణ్యం వల్ల వల్ల, ఇది మొదటి విషయం. రెండోది ఏంటంటే టోపీ మనం పెట్టుకున్నాం కదా, అది మనం ఒక్కరమే పెట్టుకోం. ఆ టోపీని పది మంది పెట్టుకొని ఉండొచ్చు, ఇరవై మంది పెట్టుకొని ఉండొచ్చు, యాభై మంది కూడా పెట్టుకొని ఉండొచ్చు. ఆ టోపీలు ఉతకడానికి ఉండదు. ఆ టోపీల్లో ఏదైతే డాండ్రఫ్ ఉంటుందో అది వేరే వాళ్ళది, మన యొక్క హెయిర్కి నష్టం కలిగించవచ్చు. ఇలా చాలా మనకి చెడులు జరిగేటువంటి అవకాశం ఉంది. అందుకోసమే సోదరులారా, మస్జిద్కి వెళ్ళేటప్పుడు టోపీ ఒక యాభై రూపాయలండి. ఎన్ని డబ్బులు మనం ఖర్చు పెట్టుకుంటే చెప్పండి. ఒక్క యాభై రూపాయలతో ఒక టోపీ కొనుక్కొని ఆ టోపీ పెట్టుకోవడం చాలా ఉత్తమం మస్జిద్ టోపీ పెట్టుకోవడం కంటే. ఇది హరాం అంటే హరాం అనడం లేదు, సరిగ్గా వినండి. కొద్దిమంది సరిగ్గా వినకుండా, సరిగ్గా అర్థం చేసుకోకుండా కామెంట్స్ రాసేస్తున్నారు. గంజి ఎందుకు తాగకూడదని చెప్పేసి పెద్ద రచ్చ చేసేసారు కొద్దిమంది కామెంట్స్లో. గంజి మసీదు డబ్బులతో తాగకూడదయ్యా, ఎవరైనా చందా వేసిన డబ్బులతో తాగొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. పూర్తిగా వీడియో చూడరు, లేకపోతే లోపలికి వెళ్ళరు, టైటిల్ చూసే కామెంట్స్ చేసేస్తారేమో అనిపిస్తుంది నాకు. సోదరులారా, మనం మసీదుకి వెళ్ళేటప్పుడు మొట్టమొదటిగా మన సొంత డబ్బులతో ఒక టోపీ కొనుక్కొని ఆ టోపీ వాడడం అనేది అలవాటు చేసుకోండి. ఇది మొదటి విషయం. అలాగే కర్చీఫ్ అలవాటు చేసుకోండి, రుమాలు కాదు. ఆ రుమాలు మనం తుడుచుకున్నాం, తర్వాత ఎవరో తుడుచుకుంటారు, తర్వాత ఎవరో తుడుచుకుంటారు, తర్వాత ఎవరో తుడుచుకుంటారు. కొద్దిమందికి ఏదో చర్మంకు సంబంధించిన స్కిన్ ఎలర్జీ ఏదో ఉంటుంది, మనకు తెలియదు. వాళ్ళు ఏదో మర్చిపోయి పరదేవాళ్ళు తుడుచుకుని అక్కడ ఎట్టేయచ్చు, అది మనం తుడిచేసుకుంటాం, ఎక్కడితో పోదు అది. మనకంటుకున్న స్కిన్ ఎలర్జీ మన ఇంట్లో మన భార్య పిల్లలు కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
దానికోసం బెస్ట్ ఏంటంటే ఒక హ్యాండ్ కర్చీఫ్ పెట్టుకోండి, లేదా వజూ చేసుకొని వదిలేయండి, ఆరిపోద్ది కదా వాటరు. ఎన్ని గంటలు ఉంటుంది? మనం నమాజ్ చేసేటప్పటికి ఆరిపోద్ది అల్లా వల్ల. ఇది మొదటి విషయం. రెండో విషయం సోదరులారా, సోదరీమల్లారా, మస్జిద్లో ఎవరైతే ఇఫ్తార్ విందిస్తారో ఆ పేరు ప్రకటించచ్చా? అంటే ఈరోజు ఫలానా అఫ్రోజ్ గారిది ఇఫ్తార్ విందు ఉందండి, లేకపోతే ఫలానా అబూబకర్ గారిది విందు ఉంది, లేదా ఫలానా ఉమర్ భాయిది విందు ఉంది అని చెప్పేసి ఇఫ్తార్ విందు గురించి చెప్పచ్చా, లేదా చెప్పమని మనం చెప్పచ్చా? దీనికి సంబంధించి ధార్మిక పండితులు చెప్పేటువంటి విషయం ఏమిటంటే చెప్పచ్చు, ఇందులో ఎలాంటి తప్పు కూడా లేదు. ఎందుకంటే దీనివల్ల కూడా లాభమే తప్ప నష్టం లేదండి చెప్పడం వల్ల కూడా. ఎందుకని ఇప్పుడు ఉదాహరణ నాలాంటి మిడిల్ క్లాస్ మనిషి ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి ఒక వంద మందికి అన్నం పెట్టడానికి ముందుకు వచ్చాను అనుకోండి, దీనివల్ల ఏంటంటే ఇంకొక నాలాంటి మిడిల్ క్లాస్ సోదరుడు ఉంటాడు కదా, అఫ్రోజ్ భాయ్ కూడా నాలాంటివాడే కదా, ఆయనే పెడతాడు కదా, ధైర్యం చేసి అల్లాదాల మనం కూడా పెడదాం ఇన్షాల్లా, అల్లా దీనికి మంచి ప్రతిఫలం ఇస్తాడులే అని చెప్పి ఒక మంచి ఆలోచన రావడానికి అవకాశాలు ఉంటాయి ఎక్కువ. ఇక్కడ కొద్దిమంది ఏం భయపడతారంటే మనకి ప్రదర్శన బుద్ధి వచ్చేస్తుందేమో, అల్లాకి తెలుసు కదా మనం ఏం పెడుతున్నామో, పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అనుకుంటారు. కానీ పేరు చెప్పడం వల్ల ఇది బెనిఫిట్ ఉంటుంది అనమాట ఒకటి. రెండోది ఏంటంటే, రెండో బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి ఏ మనిషి ఆ ఇఫ్తార్ ఇస్తున్నాడో తెలిసిందనుకోండి, ఆ ఆహారం తినచ్చా లేదా అన్న డౌట్ కూడా ఉండదు. ఎందుకంటే కొద్దిమంది మన వాళ్ళు ఎలా ఉంటారు, నేను ఇంతకుముందు కూడా చెప్పా, అందరూ ఒక రకంగానే లేరు మనోళ్ళు. చాలామంది చాలా హరాం రకాలుగా డబ్బు సంపాదించే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని మనం తెలుసుకొని ఆ ఇఫ్తార్ నుంచి మనం రక్షించుకోవచ్చు. అసలు వాస్తవం మీకు ముందు చెప్పాను నేను, అలాంటి హరాం తిండి కనుక ఇఫ్తార్ ఇస్తారంటే మస్జిద్ కమిటీ ఆపాలి, అవసరం లేదు బాబు అని చెప్పి. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే మొహమాటాలు అడ్డుపడిపోతున్నాయి, ఎవరు మొహమాటాలకు వాళ్ళు వాళ్ళకి అడ్డుపడిపోతున్నాయి అనమాట. ఎవ్వరు కూడా మేము వాళ్ళ దగ్గర బ్యాడ్ అవ్వకూడదు. అల్లా యొక్క ఆజ్ఞకి షరియత్కి విరుద్ధమైన పని ఆయన చేసేసినా పర్లా, అందరూ నాశనం అయిపోయినా పర్లా, మేము మాత్రం బ్యాడ్ అవ్వకూడదు అన్నట్టుగా కొద్దిమంది ప్రవర్తిస్తున్నారు. దాని గురించి ఏంటంటే పేరు రాయడం వల్ల పాపమేం కాదు, పేరు ఎలా చేయడం వల్ల కూడా తప్పేం కాదు. ఓకేనా, చెప్పచ్చు, నో ప్రాబ్లం. ఇది రెండో విషయం. సోదరులారా సోదరీమణులారా, ఇక మూడో విషయం ఏంటంటే ఇప్పుడు రంజాన్ నెల ఇఫ్తార్లు మాషాల్లా మనందరం బాగా తింటున్నాం అల్హమ్దులిల్లా. అలాగే మనందరం కలిపి ఒక ఊర్లో ఒక వంద మంది ఉన్నారనుకోండి, వంద మంది వంద వందలు వేసుకున్నారనుకోండి, ఎంత అవుద్ది?
పదివేలు, పది వందలకి వెయ్యి రూపాయలండి, వంద వందలు పదివేలు. అల్లా దేవల్ల పదివేల రూపాయలు వేసుకొని అక్కడ ఉన్న ముస్లిమేతరులకు గనక మనం కొంచెం ఆహారం గనక పెట్టామంటే వాళ్ళకు కూడా ఇఫ్తార్ టైంలో ఏ బిర్యానీయో చేయించి సింపుల్గా, బాగా భారీగా అవసరంలా, జాయింట్లు పెట్టాలి కబాబులు పెట్టాలి అంటలేదు నేను, సింపుల్గా చేయించి మనోళ్ళకి పెడితే అల్లా వల్ల అల్హమ్దులిల్లా వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు, వాళ్ళు కూడా చాలా ఆనందపడతారు. దీని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుందండి. మన ఈ మధ్య కడపకు సంబంధించిన ఒక అబ్బాయి, శివ అనుకుంటా పేరు, నా మన గ్రూప్లో వచ్చింది అది వీడియో. నేను ఒక హిందువునైనప్పటికీ బొట్టు పెట్టుకుని మస్జిద్లోకి వెళ్తే, దుబాయ్లోనో కువైట్లోనో ఉంటాడు అబ్బాయి, అక్కడికి వెళ్తే నాకు అందరితో కలిపి అన్నం తినే స్వేచ్ఛ ఉంది ఇక్కడ, ఇక్కడ తారతమ్యాలు ఉండవు, మనోడు పరాయోడు అని చెప్పి అందరికీ అన్నం పెడతారు ఇక్కడ ముస్లింలు అని చెప్పేసి ఒక మంచి పాజిటివ్ మెసేజ్ ఒక రేంజ్లో అది వెళ్ళింది అల్లాదే వల్ల. దాని గురించే మీతో నా రిక్వెస్ట్, ఒక తమ్ముళ్ళలాగా లేదా ఒక అన్నలాగా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, రమజాన్ వస్తుంది దగ్గరికి అల్లాదే వల్ల, ఒక్కరోజు ముందు మీరు వంద వేసుకున్నారు, నేను వంద వేసుకున్నా, మొత్తం మనం వంద మంది ఉన్నాం, పదివేల రూపాయలు అయింది. వంద మందికి అన్నం బిర్యానీ వండించేసాం, తినిపించాం అల్లాదే వల్ల, అల్హమ్దులిల్లా. వాళ్ళు ఎంత సంతోషపడతారండి, ఎంత ఆనందపడతారు అల్లాదే వల్ల. అదేవిధంగా కొన్ని మసీదుల దగ్గర పాయసం కాస్తారండి. ఈ విషయంలో ఉండి మా అర్షద్ ఎక్కడైతే ఇమామత్ చేస్తాడో మావాడు, అది ఫేమస్ అల్లాదే వల్ల. మొత్తం ఒక ముప్పై లీటర్లు నలభై లీటర్లు చెప్పాడు మావాడు, ఒక ముప్పై నలభై లీటర్లు పెడతాం అఫరోజ్ భాయ్, మొత్తం మనోళ్ళు అందరికీ అల్లాదల్లా పాయసం తాగించేస్తారు రంజాన్ అని చెప్పి అన్నాడు మావాడు అల్లాదే వల్ల. ఈ పని కూడా చాలా మంచి ప్రభావం పడుతుంది రమదాన్లో, చాలా మంచి ప్రభావం పడుతుంది అల్లాదే వల్ల. అదేవిధంగా ఇప్పుడు ఎలాగా రంజాన్ దగ్గరగా ఉంది కాబట్టి ఈ పని చేయటం చాలా బెస్ట్ అన్నమాట. అలాగే ఆఖరి విషయం, సోదరులారా సోదరీమణులారా, రమజాన్ వచ్చింది, ఎంత తొందరగా అయితే వచ్చిందో అంత తొందరగానే సమయం అయిపోయింది. రంజాన్ వస్తుంది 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 అని చెప్పి ఎదురు చూసాం, ఇంకా ఉంది అనుకునే లోపే ఇరవై మూడు రోజులు అయిపోయినాయి. మహా అయితే ఇంకో వారం ఉంది. ఈ వారం రోజుల్లో మనం చేయాల్సినటువంటి పనుల్లో మొట్టమొదటి పని ఏంటంటే ఎక్కువగా అల్లాతో తౌబా చేసుకోండి. తౌబా ఎక్కువ, తౌబా తౌబా తౌబా, అల్లాతో క్షమాపణ ఎక్కువ అడగండి. మద్యం తాగడం అలవాటు అయిపోయింది, అల్లా ఈ చెడ్డ అలవాటు నుంచి నన్ను రక్షించు, నువ్వు తప్ప నన్ను రక్షించే వాళ్ళు ఎవ్వరు లేరు, నేను నిన్నే అడుగుతున్నా, నన్ను రక్షించు. అల్లాతో అడగండి గట్టిగా.
వల్ల నాకు వ్యభిచారం అలవాటు అయిపోయింది, నా భర్తకు తెలియకుండా నేను చెడు పని చేస్తున్నా, నా భార్యకు తెలియకుండా నేను చెడు పని చేస్తున్నా, దీని నుంచి రక్షించాలని చెప్పి అల్లాతో ఎక్కువగా అడగండి, అడగండి ఎక్కువగా అల్లాని. ఎప్పుడైతే ఏ భక్తుడు లేదా భక్తురాలు ఒక పాపం నుంచి రక్షించబడాలని చెప్పి అల్లాతో దువా చేస్తారో అల్లా వాళ్ళని ఎలా రక్షిస్తాడంటే వాళ్ళ ఊహ కూడా అందరు అందని విధంగా అల్లా తబారక్ తఆలా రక్షించి చూపిస్తాడు, రక్షించి చూపిస్తాడు ఇన్షాల్లా. అల్లాతో అడగండి పాపాల నుంచి రక్షించమని. అదేవిధంగా అశ్లీలం యొక్క వీడియోలు చూడటం అలవాటు అయిపోయింది, అల్లాతో అడగండి, అల్లా రక్షించి ఈ పాపాన్ని గుర్తు తెచ్చుకొని అడగండి భయ్, అల్లాని గుర్తు తెచ్చుకొని అడగండి. అల్లాతో క్షమాపణ కూడా అడగండి, రక్షించమని కూడా అడగండి. ఆఖరి విషయం సోదరులారా సోదరీమణులారా, మనం రమదాన్లో ఎలాగైతే అల్లా దేవుల చాలా ఫికర్గా నమాజులు, ఉపవాసాలు, జికర్లు, ఖురాన్ పారాయణం ఇవన్నీ చేస్తున్నామో అలాగే రమజాన్ తరువాత కూడా మన జీవితాన్ని గడపడానికి ప్రయత్నించాలి. రమదాన్ తరువాత కూడా అల్లాని రాజీ చేసుకునే పనులు ఏమున్నాయా అని చెప్పి వెతుకుతూ ఉండాలి. ఆ పనుల గురించి మనం అల్లాతో సంబంధం పెంచుకుంటూ ఉండాలి ఆ పనుల ద్వారా. అప్పుడు మన యొక్క ఈ ఒక్క నెల ఆ మిగతా పదకొండు నెలలకి లాభం అవుతుంది. సోదరులారా సోదరీమణులారా, అలాగే దువా చేయండి అల్లా తబారక్ తాలా మనందరికీ కూడా ఇహలోకంలో అల్లా రాజీ చేసుకునేటువంటి పనులు చేసేటువంటి భాగ్యాన్ని ఇవ్వాలని, పరలోకంలో అల్లా తబారక్ తాలా మన పాపక్షమాపణ ప్రసాదించాలని చెప్పి. అదేవిధంగా రేపు జుమ్మా సారీ రేపు తాకరాత్, రేపు మంగళవారం తాకరాత్ మన మండపేట విజయలక్ష్మి నగర్లో ఉన్నటువంటి మస్జిద్ అక్సాకు వస్తున్నాను నేను, అక్కడ నా బయాన్ ఉంటుంది ఇన్షాల్లా. ఆ తర్వాత సత్తుపల్లి తెలంగాణ జామియా మసీద్కి వస్తున్నాను ఇన్షాల్లా, అక్కడ నా బయాన్ ఉంటుంది ఇన్షాల్లా. ఆఖరి బయాన్ ఇన్షాల్లా తాకరాత్ ఆఖరి తాకరాత్ కొయ్యలగూడెం జామియా మసీద్, అక్కడ నా బయాన్ ఉంటుంది. దువా చేయండి అల్లా తాలా నా ప్రయాణాలను సులభతరం చేయాలని. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీ అందరితో నా విన్నపం, తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియోని ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటున్నారో ఆ వీడియో చేస్తే బాగుంటుంది అఫ్రోజ్ అని చెప్పి కామెంట్ రాయండి తప్పకుండా. కొద్దిమంది అస్సలాము అలైకుం అంటున్నారు, నేను వాలేకుం సలాం అని చెప్పి ఎంతమందికి చెప్పగలను నేను. అదేవిధంగా ఒక ఆయన వాళ్ళు ఎట్టాడు ఏదో మెసేజ్, మీకు ఇప్పుడు ఫేమస్ అయిపోయాక మమ్మల్ని మర్చిపోయారు అఫ్రోజ్ భాయ్, మీరు ఇదివరకు వెంటనే రిప్లై ఇచ్చేవారు అన్నారు. బాబు నాకేమన్నా సరదా, నాకేమన్నా సరదా, నేను రిప్లై ఇవ్వడంలో నేను గర్వంగా చెప్పట్లా, ఎవరు ఇంత తొందరగా రిప్లై ఎవరేమో అండి, అంత తొందరగా ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను అల్లాదే అల్లా. మా ఇంట్లో కూడా తిడతారు కూడా, నన్ను తిడతారు కూడా, ఇప్పుడు ఆ ఫోన్లోనే ఉంటారు ఏంటని, అంత రిప్లైలు ఇస్తాను అల్లాదే అల్లా. ఏమో ఒకవేళ మీ మెసేజ్ కిందకి వెళ్ళిపోయిందేమో, దయచేసి అర్థం చేసుకోండి భయ్. మాకు భార్య బిడ్డలు ఉంటారు, వ్యాపారాలు ఉంటాయి, ప్రసంగాలు చేస్తూ ఉండాలి, ప్రయాణాలు ఉంటాయి, వీడియోల కోసం కంటెంట్ రాసుకుంటూ ఉండాలి.
పిల్లల్ని కాలేజీలకి దింపాలి, అన్ని పనులు ఉంటాయి కదా భయ్ మాకు కూడా. దయచేసి అర్థం చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా నాతో ఏమైనా మాట్లాడాలంటే, ఏమైనా విషయం తెలుసుకోవాలంటే నా WhatsApp number nine six four two three eight three four nine ఎయిట్కి ఆడియో మెసేజ్ పెట్టండి. రాయొద్దు, రాస్తే నేను చదివేంత టైం ఉండదు నాకు. ఆడియో అయితే అవసరమైతే బండి మీద వెళ్తున్నప్పటికి ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా నాకు, బ్లూటూత్ ఉంటుంది, అది వింటా అన్న అక్కడ ఎక్కడ దిగిన ఆగి మీకు రిప్లై ఇచ్చేస్తాను నేను ఇన్షాల్లా. ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. అల్లా తబారక్ తఆలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.